రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చెన్నారెడ్డిగూడ గ్రామంలో అకాల వడగండ్ల వానకు దెబ్బతిన్న పౌల్ట్రీ ఫారం, బొప్పాయి మామిడి తోటలను పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ బృందం రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని రైతులకు ధైర్యం చెప్పిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మంచాల మండలం అధ్యక్షుడు వింజమూరి రామరెడ్డి, కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు కావలి బుగ్గ రాములు ముదిరాజ్, ముంచాల మండలం వ్యవసాయ సొసైటీ బ్యాంక్ డైరెక్టర్లు వేదిరే హనుమంత్ రెడ్డి, జనిగి వెంకటేష్ యాదవ్, ఎంపీటీసీలు కావలి శ్రీనివాస్ ముదిరాజ్, నరేందర్ రెడ్డి, సీనియర్ నాయకుడు మాదగోని జంగయ్య గౌడ్, మాజీ సర్పంచ్లు జిలా మోని సత్తయ్య ముదిరాజ్, కిషన్ నాయక్, చీమల జంగయ్య యాదవ్, చెన్నారెడ్డి గూడ గ్రామ శాఖ అధ్యక్షుడు పగడాల లక్ష్మణ్ యాదవ్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
వస్తా వస్తా, ఒక 10-15 నిమిషాలు. ఇక్కడ ఇది మంచిగా రాని.
జంగన.
వస్తా వస్తా, ఇప్పటిదాకా ఉన్నాను షాప్, ఇప్పుడే బంద్ చేసి ఇట్లా వచ్చినా. వస్తా వస్తా, ఒక 20 నిమిషాలు. వస్తా వస్తా.
జరుపుతారు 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 వస్తాయి ఫోటో.
ముందుకు నా ముందలే ఉండు, నా ముందలే ఉండు, నా ముందలే ఉండు, ఏం కాదు.
ఈ రైస్ కలర్ మంచిగా.
నువ్వు పొడిగా ఉండే, నేను పొడిగా ఉన్నా, ఏం కాదు.
నువ్వేం కాదు, పొడిగే ఉండినా. నువ్వెట్లా?
సెల్ఫీ.
ఆయన జర్నలిస్ట్ కాబట్టి ఆయన ఏం రాడు.
రెండు మాట మాట్లాడు.
మాట్లాడు.
రమణ మాట్లాడే. రమణ రమణ మాట్లాడు.
అకాల వర్షంతో ఈరోజు చెన్నారెడ్డిగూడెంలో పూల పొలాలు కానీ పండ్ల తోటలు కానీ అకాల వర్షంతో నష్టపోయిన రైతులని ఆదుకోవాలని మా స్థానిక ఎమ్మెల్యే రంగారావు దృష్టికి మేము నా బాధ్యతగా తీసుకుపోతాని, రైతులకు అండగా ఉంటానని చెప్పి ఆయన దృష్టికి తీసుకుపోయి ఆయన శక్తి మేరకు ప్రభుత్వంతో కొట్లాడి వారికి ఏదో విధంగా సహకారం చేయాలని చెప్పి మేము మెమోరాండం ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకో 10 గంటలు 2 గంటలు క్యాంప్ ఆఫీస్ పోదాం, అందరం కలిసి ఇదే విషయం, చెన్నారెడ్డి విషయము, ఆటలు కానీ ఈ గ్రామాల విషయాలు ఈరోజు చెప్పడం జరుగుతుంది. అన్నగారు కూడా వద్దాం అనుకోండి, కానీ అనుకోకుండా సీఎం ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది, అందువల్ల రాలేకపోయింది. దానికి మేమందరం రైతులకు ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి రైతుల పక్షాన మన ఎమ్మెల్యే గారు ఉంటారని కోరుతున్నాను.
రేటు తక్కువనే ఉంది. ఎండకు ఏమవుతుంది? ఎండకు సమ్మర్ రాదానా? వానాకాలం అవుతుంది. రేట్ రాదా ఇది? వస్తాయని వచ్చే రేటు ఇప్పుడు.
అంతేనా? పెరిగేది 2-3 రోజులనే పెరుగుతుంది.
2-3 రోజులలో.
కిందికి కొడితే.
రామేశ్వరం.
పచ్చ చేసుకొని తిరిగారు.
ఏంది ఆయన పచ్చదమి కూడా.
నిన్న కురిసినటువంటి మరి మంచాల మండలంలో మరి అకాల వర్షాలకు దెబ్బతిన్నటువంటి కోళ్ళ ఫారాలు కానీ, బర్రెల దొడ్లు కానీ, మరి మిగతా వరి పంటలు కానీ, పండ్ల తోటలు కానీ, బొప్పాయి తోటలు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఈ నష్టాన్ని మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మేమందరం సొసైటీ డైరెక్టర్లుగా, మరి మంచాల మండల కిసాన్ సెల్ అధ్యక్షునిగా, మండల పార్టీ అధ్యక్షునిగా అందరం వచ్చి ఇక్కడ పరామర్శించడం జరిగింది. ఈ యొక్క నష్టపరిహారాన్ని విషయాన్ని మరి మా స్థానిక ఎమ్మెల్యే రంగన్న గారి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి అధికారులను తక్షణమే వచ్చి మరి నష్టపరిహారం ఎంత అయిందో మరి అవన్నీ కూడా అంచనా వేయించి తక్షణమే వీళ్లకు నష్టపరిహారం వచ్చే విధంగా మరి మా ఎమ్మెల్యే గారి ద్వారా మరి ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ అనుకోకుండా జరిగే ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైతే నష్టాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా మరి వెంటనే మేము ఈరోజు వచ్చి ఈ నష్టపరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఈరోజు మండల కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో, మండల కిసాన్ సెల్ అధ్యక్షులు బుగ్గరాములు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గ్రామ సొసైటీ డైరెక్టర్ మరి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మాజీ సర్పంచ్ జంగయ్య గారి ఆధ్వర్యంలో గ్రామంలో జరిగినటువంటి అకాల నష్టాలకు కిషన్ నాయక్ మాజీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ రైతుల నష్టం జరిగినటువంటి రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శించి ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా న్యాయం జరిగి ప్రభుత్వం తరఫున సహాయం సహకారాలు అందించే విధంగా నష్టపరిహారాన్ని అంచనా వేసి మరి వ్యవసాయ అధికారులను తక్షణమే మరి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకోవడం జరుగుతుంది.
అట్లా.
రేపు 1-2 రోజులలో పూర్తిగా నష్టపరిహారాన్ని అంచనా వేసి మరి ప్రభుత్వం నుంచి సహాయం అందే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా మరి గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. వారు కొంత అనివార్య కారణాల వల్ల ఈ యొక్క సందర్శనకు రాలేకపోయారు. వారి తరఫున మమ్మల్ని పోమని పురమాయించడం ద్వారా మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేమందరం కూడా గ్రామాన్ని సందర్శిస్తున్నాం. అదేవిధంగా ఆరుట్ల గ్రామాల్లో కానీ ఇతర గ్రామాల్లో కానీ అనేక పంటలు, పప్పాయి కానీ మామిడి కానీ అనేక పంటలు నష్టం జరిగింది. ఈ నష్టం అన్నింటినీ కూడా అంచనా వేసి ఖచ్చితంగా నష్టపరిహారం అందే విధంగా రైతుల పక్షాన ప్రభుత్వం ఉండే విధంగా, ఎందుకంటే ఈ ప్రభుత్వమే ప్రజా ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం కాబట్టి నిన్న మొన్ననే మరి రైతులకు అందాల్సినటువంటి మరి రైతు బంధు నిన్న మొన్న నుంచి 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా రైతు బంధు పడుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా పూర్తిగా రైతు బంధు పడేటువంటి విషయం చూస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే 3 నెలలు అనేక పంటలు నష్టపోయినటువంటి రైతులకు కూడా నష్టపరిహారాన్ని కూడా అందించడం జరిగింది.
నష్టపరిహారం కూడా ఇచ్చారు.
మరి కొంతమంది అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 4 నెలలు కూడా కాలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన 2 నెలల్లో మన దురదృష్టం ఏంటంటే రంగారెడ్డి మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉండడం జరిగింది. మరి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ పోకముందుకే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి కొంత మనకు మన ప్రాంతంలో ఇబ్బంది కలిగినటువంటి మాట వాస్తవం. ఎందుకనంటే 2 ఎన్నికల నిబంధనలు, ఎన్నికల కోడ్ ఉండడం వల్ల మనకు ప్రభుత్వ పథకాలు త్వరితగతిన అమలు చేయలేకపోవడం మన జిల్లాలో జరిగింది. కానీ పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని మన జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు రాబోయే రోజులలో కూడా మరి రైతుల పక్షపాతంగా, రైతుల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వం ఇది, రైతుల ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఒక రైతు బిడ్డగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది రైతుల